Welcome to J6 News Media. Hydraa department లో బుల్డోజర్ డ్రైవర్ పోస్టుల భర్తీకి జారీ చేసిన నోటిఫికేషన్ రేవంత్ రెడ్డి ప్రభుత్వ సరికొత్త విధ్వంస పాలనకు నాంది అని brs నిజామాబాద్ జిల్లా అధ్యక్షుడు, ఆర్మూర్ మాజీ ఎమ్మెల్యే ఆశన్నగారి జీవన్ రెడ్డి ధ్వజమెత్తారు. 200 బుల్డోజర్ డ్రైవర్ పోస్టుల భర్తీకి 10,000 దరఖాస్తులు వచ్చాయని ఆయన గుర్తు చేస్తూ, అభివృద్ధి కోసం కాకుండా వినాశనం కోసం ఉద్యోగ నియామకాలు చేపట్టడం వింతగా ఉందని వ్యాఖ్యానించారు. యూపీలో యోగి సర్కారును తలదన్నేలా రాష్ట్రంలో రేవంత్ రెడ్డి బుల్డోజర్ పాలన సాగుతుందని ఆయన గురువారం విడుదల చేసిన ప్రకటనలో ఎద్దేవా చేశారు. బుల్డోజర్ న్యాయం ప్రజాస్వామ్యానికి గాయమని, పౌరుల ఆస్తులను ధ్వంసం చేస్తామని బెదిరించడం ద్వారా వారి గొంతులను అణిచివేయలేమని, చట్టపాలన ప్రకారం బుల్డోజర్ న్యాయం ఆమోదయోగ్యం కాదని సుప్రీంకోర్టు విస్పష్టమైన తీర్పు ఇచ్చిన తర్వాత కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం బుల్డోజర్లనే నమ్ముకోవడం సిగ్గుచేటని ఆయన విమర్శించారు.
చూస్తూనే ఉండండి ప్రతిక్షణం ప్రజాపక్షం, మీ J6 news media. మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి.